వ్యక్తిగత సమస్య లేకపోతే సమాజం సమస్య. కాబట్టి ఈనాడు వర్తమానంలో ఎదురవుతున్న సవాళ్ళు ఏ పార్టీ ఏంటి, ఏ కులము ఏ మతం అని పక్కన పెట్టండి. ప్రజలకు నష్టం చేసే విషయాల్ని పక్కన పెట్టి ప్రజలకు అవసరమైనటువంటి చెప్పడం, ప్రజల్ని ఐక్యం చేయటం, ప్రజలను మానవులుగా ఒకరికొకరు స్నేహంగా ఉండటం, ప్రజలు ఒక కష్టాల్లో సంతోషాల్లో భాగస్వామ్యం అవటం, ఇది కావాల్సిన పరిస్థితి. ఎందుకంటే పుట్టుక అనేటువంటిది ఒకటే. ఎవరైనా సరే తల్లికి ద్వారా పుట్టాలి. వాడు కోటీశ్వరుడైనా లేదా దరిద్రుడైనా పేదరిక వాడైనా పుట్టాల్సిందే. ఒంటి మీద ఏ లేకుండానే పుట్టాడు. చచ్చేటప్పుడు 6 అడుగుల గుంటలోనే వాడు ఎంత కాదైనా కూడా 6 అడుగులోనే అక్కడ రావాల్సింది, శ్మశానానికి రావాల్సిందే. ఎవరైనా సరే తగనట్టని తీర్చేయని ఏమైనా చేయని శ్మశానానికి రావాల్సింది. కానీ ఈ రెండు వేదిక ఉన్నటువంటి పరిస్థితిలో వీటి యొక్క మర్మాన్ని తెలిసినటువంటి మనుషులుగా దీని కారణం ఏంటి అనేటువంటి ఆలోచన పరులంగా చేస్తూ మనకు తోచిన పద్ధతిలో ఈ సమాజం మానవీయ కోణంలో ఆలోచిస్తున్న సంఘాలుగా మనం కృషి చేస్తూ ఈ రోజు గౌరవనీయులు గుర్రం జాషువా గారి జయంతి వ్యవహారం ఆయన జీవిత పర్యంతం కూడా చివరి వరకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేటువంటి ఉద్యమంగా ఆయన ఎలా కొనసాగుతూ ఆయన శ్రమ చేస్తూ ఆయన వ్యక్తిత్వానికి నష్టం జరగకుండా ఆయన జీవిత పేదరికంలో ఉంటే ఎవరికి లొంగకుండా డబ్బు కోసం కానీ పెత్తందారి కోసం దేనికి లొంగకుండా ఎట్లా జీవించాడు. అట్లాగే భగత్ సింగ్ జాతీయోద్యమ కాలంలో ఎలా ముందుకు పోయాడు, ఆయన సమాజం కోసం ఎంత త్యాగం చేశాడు. ఒక్క మాట చెప్తే ఉరిశిక్ష తీసేస్తామని చెప్పినప్పటికి కూడా నేను నవ్వను అని చెప్పి, అలాగే ఇంకొక నిమిషంలో చేసుకుని ఉరివేస్తారనంగా చదువుకుంటూ ఉన్నాడు. అంటే చదువు ఎంత ప్రాధాన్యత అనేటువంటి ఆ చదువు పుస్తకాలు కూడా ఏంటి, దేవుడి పుస్తకాలు కాదు, సమాజం మారటం కోసం, సమాజంలో విప్లవ చైతన్యం వస్తుంది సారి, సామాజిక అంశం, సమాజానికి వచ్చి పోరాడి ముందుకు మార్పు చేసినటువంటి ఉద్యమ నాయకుల యొక్క చరిత్రను చదవడం అనేది చేశారు. కాబట్టి వాళ్ళ యొక్క ఇద్దరి ఆదర్శాన్ని మనం ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈనాడు వర్తమానంలో మనం ఎక్కడ ఏ